ట్రేడర్స్ని మన షాప్ కీపర్స్ అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ వేయింగ్ మిషన్స్ కానీ, వాళ్ళు వాడే వేయింగ్ మిషన్ లెంత్ మెజర్స్ కానీ, కెపాసిటీ మెజర్స్ కానీ ఇయర్లీ ఒకసారి టైం పీరియడ్ ప్రకారం పీరియాడికల్గా మన డిపార్ట్మెంట్ ఆఫ్ లీగల్ మెట్రాలజీ దగ్గర నుంచి వెరిఫై చేయించుకోవడము, వాళ్ళు కరెక్ట్గా ఉన్నాయా లేవో వెరిఫై చేయించుకొని మన అఫీషియల్ స్టాండర్డ్ వెయిట్స్తో వెరిఫై చేయించుకొని స్టాంపింగ్ చేయించుకొని మాత్రమే వాడాలండి. అట్లా కాకుండా వెయిట్లో వాడుతూ ఉంటే కానీ వెయిట్లో ఎలాంటి వేరియేషన్ ఉన్నా కూడా, వెయిట్లో వేరియేషన్ ఉన్నా కూడా పనిషబుల్ అఫెన్స్ అది.
ఏం కాదు.
వెయిట్లో కానీ, లెంత్లో కానీ, కెపాసిటీలో వేరియేషన్ ఉంటాయి. పబ్లిక్ మనం ఎంత అష్యూర్ చేస్తున్నామో అంత డెలివరీ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ షాప్ కీపర్స్గా మన రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. సో అందరికీ స్టాండర్డ్ డెలివరీ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ మనది కాబట్టి మనం మనం వాడే వేయింగ్ మిషన్స్ మిషన్స్ కానీ, లెంత్ మెజర్స్ కానీ, కెపాసిటీ మెజర్స్ కానీ వెరిఫై చేయించుకొని ఇయర్లో పీరియాడికల్గా వెరిఫై చేయించుకొని వాడుకోండి ప్లీజ్. సో అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే మన పరిధిలో లీగల్ మెట్రాలజీ పరిధిలోకి వచ్చేది ఎమ్మార్పీ మించి ఎక్సెస్ ఎంఆర్పి ఎవరు అమ్మకూడదండి. ఏ ప్రోడక్ట్ అయినా సరే, ప్యాకేజ్ కమోడిటీ ఏదైనా సరే ఎమ్మార్పీ ఒక దానిపైన ప్రింట్ చేసిన తర్వాత బిలో ఎంఆర్పి కానీ ఎంఆర్పి బిలో కానీ ఉండాలి, కానీ ఎం ఎక్సెస్ ఎంఆర్పి కానీ ఎక్సెస్ ఎలాంటి ఛార్జెస్ అడిషనల్గా చేయడానికి పర్మిషన్ లేదండి. సో అది దాని ఎంఆర్పి ప్రకారమే ట్రేడర్స్ అమ్మాలి. ఇంకొకటి నెక్స్ట్ మేము ఫ్రీ ఫ్రీక్వెంట్గా మార్కెట్లో అబ్జర్వ్ చేసేదంటే ప్యాకేజెస్లో షార్ట్ ఫిల్లింగ్ ఉంటుందండి. ఇప్పుడు మనం twenty five kilos rice bag అంటే twenty five kilos compulsory fill అయ్యి ఉండాలి. అట్లా కాకుండా ట్వంటీ ఫోర్ కానీ ట్వంటీ త్రీ కానీ, సో రైస్ బ్యాగ్ ఉన్నట్టు ఏ ఐటమ్ అయినా కూడా మన కిలో దానిపైన ప్రింట్ చే ఉంది అంటే కిలో దాంట్లో కంపల్సరీ నెట్ కంటెంట్ అనేది ఉండాలి. సో ఈ మూడు వే వేస్లో కూడా ట్రేడర్స్ అనే వాళ్ళు ఇబ్బంది కస్టమర్స్ని చీట్ చేయకుండా కస్టమర్కి అష్యూర్ చేసిన మనం తీసుకునే రేటుకి కస్టమర్కి అష్యూర్ చేసిన ప్రోడక్ట్ ప్రోడక్ట్ డెలివరీ చేయాలి. డెలివరీ చేసే విధంగా చూడాల్సిన రెస్పాన్సిబిలిటీ మాది, మా లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ ఉంది. సో ఇలాంటి కన్స్యూమర్స్ ఇప్పుడు ఎన్ని అందరూ ట్రేడర్లు ఎలాంటి అయినా ఇలాంటి చీటింగ్ అనేది చేస్తూ ఉంటే మీరు ఎప్పుడైనా సరే మా నెంబర్కి మా కంప్లైంట్ చేయొచ్చండి. నా నెంబర్ వచ్చేసి nine seven double zero double four zero one seven six. So మీరు ఈ నెంబర్కి నాకు కంప్లైంట్ చేసినా మీ ఐడెంటిటీ అనేది రివీల్ చేయము. సో విజిల్ ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారం మిమ్మల్ని ఐడెంటిటీ రివీల్ చేయకుండా వాళ్ళపైన యాక్షన్ తీసుకొని మీకు ఇన్ఫార్మ్ చేస్తామండి. అందరూ కన్స్యూమర్స్ కూడా అవేర్నెస్ అవేర్నెస్గా ఉండాలి. అదేవిధంగా ట్రేడర్స్ కూడా వాళ్ళ రెస్పాన్స్ మనం మనం అష్యూర్ చేసిన ప్రకారం డెలివరీ చేస్తూ ఎంఆర్పి మించి ఎక్సెస్ ఎంఆర్పి లేకుండా అందరూ కరెక్ట్గా ప్రోడక్ట్ ట్రేడ్ చేసుకోవాలని రిక్వెస్ట్ చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Okay.
Executives. So inspector legal metrology department ఒకటి, next assistant controller నేను లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్. సో మన మన అసిస్టెంట్ కంట్రోలర్ వచ్చేసి పెట్రోల్ బంక్స్ కానీ, ఇండస్ట్రీస్ కానీ, జ్యువెలరీ కానీ, సో పెద్ద పెద్ద ట్రేడ్ అనేది సార్కి వస్తుంది.
సార్ ఇప్పుడు.